Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం అయోధ్య రామాలయానికి సంబంధించి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించినటువంటి వివరణ అయితే చూడబోతున్నాం. సో ఇటీవల మనకు ఎక్కువగా వార్తల్లో ఉన్నటువంటి టాపిక్ ఇది. సో రానున్నటువంటి పోటీ పరీక్షలో మనకు కరెంట్ అఫైర్స్ విభాగం నుంచి ఇక్కడ నుంచి ఒక క్వశ్చన్ అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ప్రశ్నల ద్వారా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ద్వారా అయితే అందించబోతున్నాము. సో ఇక మీదట ఏదైతే మనకు ఎక్కువగా వార్తల్లో ఉంటుందో సో వాటికి సంబంధించి నేను ఈ రకంగా అయితే వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు ఎపిసోడ్ వన్ అనుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఇప్పుడు పద్మ అవార్డ్స్ కూడా రావడం జరిగింది కదా, దానికి సంబంధించి కూడా ఒక వీడియో అయితే చేస్తాను. ఇట్లా ఎక్కువగా మనకు వార్తల్లో ఉన్నటువంటి టాపిక్ పైన నేను ఇక మీద అయితే వీడియోస్ అయితే అందించబోతున్నాను. సో కంపల్సరీ మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. అదేవిధంగా మనం ప్రతి మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాం. వాటికి సంబంధించి నేనైతే ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను. మీరు ఛానల్ లోగో పైన కనుక క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ప్లేలిస్ట్ విభాగం కనుక వచ్చినట్లయితే సో ప్రతి సబ్జెక్టుకు సంబంధించి మనం ఇక్కడ ప్లేలిస్ట్ క్రియేట్ చేసాం. కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇండియన్ సొసైటీకి సంబంధించి కావచ్చు, ఎకానమీ, అదేవిధంగా polity, Indian geography, science and technology, Telangana చరిత్ర, తెలంగాణ ఉద్యమ చరిత్ర, ఇట్లా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి కంటెంట్ అయితే మన ఛానల్లో ఉంది. ఒకసారి మీరు ప్లేలిస్ట్కి వెళ్ళి చూసి నచ్చినట్లయితే వాటిని ఫాలో కాండి. సో ఈ వీడియోలో మనం ముఖ్యంగా అయోధ్య రామాలయానికి సంబంధించినటువంటి వాటిపైన ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించిన అయితే వివరణ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, అదేవిధంగా మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీఎస్పీఎస్సీ గ్రూప్ టూ తెలుగు మీడియానికి సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అనేటువంటి మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్సు కూడా వన్ ఆర్ టూ డేస్లో మన యాప్లోకి అయితే తీసుకురాబోతున్నాం. సో త్రిపుల్ నైన్కు మీకు complete paper one, paper two, paper త్రీకి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అయితే ఉంటుంది. ఇది గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అవుతుంది. అత్యుత్తమ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. ఇక్కడ మీకు ఎయిట్ ఫ్రీ కంటెంట్ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు ఆ ఫ్రీ క్లాసెస్ విన్న తర్వాత నచ్చితేనే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా టీఎస్పీఎస్సీ కావచ్చు, ఏపీపీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి ఇక్కడ మీకు అన్ని పోటీ పరీక్షలకు కామన్గా యూజ్ అయ్యేటువంటి టాపిక్స్ పైన మేము హ్యాండ్ రైటింగ్ నోట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇక్కడ మీకు పూర్తి నోట్స్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. ఇంకా టాపిక్ వైజ్ కూడా జాగ్రఫీకి సంబంధించిన టాపిక్ని డివైడ్ చేసాం. సొసైటీకి సంబంధించి ఫిఫ్టీ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా పర్ మంత్కు ట్వంటీ రూపీస్ చొప్పున చెల్లించి మీరు పీడిఎఫ్స్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా చాలా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మొదటి క్వశ్చన్ కనుక చూసినట్లయితే క్రింది వాటిలో సరి అయినవి గుర్తించండి అని చెప్పేసి అంటున్నాడు. సో ఇక్కడ మనకు త్రీ స్టేట్మెంట్స్ ఉన్నాయి. దీంట్లో ఏవి సరి అయినవి గుర్తించండి. ప్రతి క్వశ్చన్కి సంబంధించి మీరు వీడియోను పాజ్ చేసుకొని దానికి ఓన్గా ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత నా ఎక్స్ప్లెనేషన్ వినండి. ప్రతిదీ మీకు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మొదటగా మనం ఈ అయోధ్య రామాలయానికి సంబంధించినటువంటి హిస్టరీ మీద కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ఒక ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. తర్వాత మనకు ఇప్పుడు నిర్మించినటువంటి రామాలయానికి సంబంధించినటువంటి విశేషాలపైన క్వశ్చన్స్ అయితే చూద్దాం. సో మనకి హిస్టరీ బేస్డ్ మీకు వెళ్ళే క్వశ్చన్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. సో ప్రతిదీ మీకు నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనం ఫస్ట్ పాయింట్ కనుక చూసినట్లయితే అయోధ్యలో బాబర్కు చిహ్నంగా రామజన్మభూమికి రామజన్మభూమిగా పిలువబడేటువంటి ప్రాంతంలో బాబ్రీ మసీదు నిర్మించినది మీర్ బాకీ అని చెప్పేసి అంటున్నాడు ఫస్ట్ పాయింట్.
ఇక సెకండ్ పాయింట్ చూసినట్లయితే పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో దీన్ని నిర్మించారు అంటున్నాడు. ఇంకా థర్డ్ పాయింట్ చూసినట్లయితే నైన్టీన్ నైన్టీ డిసెంబర్ ఆరున ఈ బాబ్రీ మసీదుని కూల్చివేశారని చెప్పేసి అంటున్నాడు. సో దీనిలో మనం సరి అనేవి గుర్తించాలి, వన్ బై వన్ ఎలిమినేట్ చేసుకుంటూ వద్దాం. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఏమంటున్నాడు, అయోధ్యలో బాబర్కు చిహ్నంగా రామజన్మభూమిగా పిలువబడేటువంటి ప్రాంతంలో బాబ్రీ మసీదును నిర్మించినది మీర్ బాకీ అని చెప్పేసి అంటున్నాడు. ఎస్, ఇది మనకు ఫస్ట్ పాయింట్ కరెక్టే. ఈ మీర్ బాకీ ఎవరంటే ఈ బాబర్ యొక్క సైన్యాధిపతి. సో మనకు బాబర్ భారతదేశంలో పదిహేను వందల ఇరవై ఆరులో మొఘల్ సామ్రాజ్యాన్ని అయితే స్థాపించడం జరిగింది. సో ఇతను మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించిన తర్వాత ఒక మూడు యుద్ధాలు చేస్తాడు. అవి చాలా ఫేమస్ యుద్ధాలు. వాటికి సంబంధించి మనకు ప్రీవియస్లో చాలాసార్లు హిస్టరీలో క్వశ్చన్స్ అడిగారు. ఆ యుద్ధాలు ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి, ఎవరెవరితో చేశారనేది కూడా కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఓకేనా? సో దీనిలో భాగంగా మనకు పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో సో ఇతని యొక్క సైన్యాధిపతి అయినటువంటి మీర్ బాకీ మనకు ఈ అయోధ్యలో ఏదైతే మనకు రామ్ జన్మభూమిగా పిలువబడేటువంటి అయోధ్యలో సో ఈ బాబ్రీ మసీదు నిర్మించారని చెప్పేసి చెప్తారు చరిత్రకారులు. సో ఇది కూడా కరెక్ట్. ఇది కొన్ని బుక్లలో మనకు పదిహేను వందల ఇరవై తొమ్మిది అని చెప్పేసి కూడా ఉంది. సో చాలా బుక్లలో పదిహేను వందల ఇరవై ఎనిమిది ఉంది. సో ఇది ఇక్కడ మీరు గమనించండి. అక్కడ మన క్వశ్చన్ ఎట్లా ఇస్తారో దాన్ని బట్టి మీరు ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ కరెక్టే, మనకు సెకండ్ పాయింట్ కూడా కరెక్టే. ఇక థర్డ్ పాయింట్ చూసినట్లయితే ఏమంటున్నాడు, పంతొమ్మిది వందల తొంభై డిసెంబర్ ఆరున ఈ బాబ్రీ మసీదును కూల్చివేశారంటున్నాడు. సో దీనిలో ఒక చిన్న మిస్టేక్ ఉంది. సో ఇదేంటంటే ఇక్కడ నైన్టీన్ నైంటీ కాదు, సో నైన్టీన్ నైంటీ టూలో మనకు ఈ బాబ్రీ మసీదును కూల్చివేయడం జరిగింది. సో డేట్ కూడా గుర్తుంచుకోవాలి, ఇది మనకు ప్రీవియస్లో డేట్తో సహా క్వశ్చన్ అడిగిండు, ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున ఎవరు సో ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి కరసేవకులు ఈ బాబ్రీ మసీదును కూల్చివేశారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. ఓకేనా? అంటే ఇక్కడ ఇచ్చిన దాంట్లో మనకు వన్ అండ్ టూ అంటే ఈ రెండు కరెక్ట్ కనుక ఆప్షన్ బి అనేది దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకా దాంతోపాటు ఒకసారి దీనికి సంబంధించి నైన్టీన్ నైన్టీ టూ కంటే ముందు అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి మనకు క్వశ్చన్ రూపంలో అడగకపోవచ్చు, కాకపోతే దీని యొక్క ఇష్యూ ఏంటి అనేది మనకు తెలియాలి. అంటే పదిహేను వందల ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది నుంచి మనకు నైన్టీన్ నైన్టీ టూ వరకు ఏం జరిగింది అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక టూ మినిట్స్లో మీకు. సో దాదాపుగా దీనికి సంబంధించి మనకు ఐదు వందల ఏళ్ళ చరిత్ర ఉందని చెప్పేసి చెప్తారు. ఓకేనా? అయితే మనకు ఈ ఫిఫ్టీన్ ట్వంటీ ఎయిట్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా మనకు పద్దెనిమిది వందల యాభై మూడు నుంచి ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మధ్యలో ఏం జరిగిందంటే సో ఈ మసీదుకు సంబంధించి అంటే ఈ స్థలం గురించి హిందూ ముస్లిమ్స్ల మధ్య కొన్ని హింసాత్మక ఘర్షణలు అయితే చోటు చేసుకున్నాయి అనమాట. సో దీంతో అప్పుడు ఉన్నటువంటి బ్రిటిషర్స్, మనకు అప్పుడు బ్రిటిషర్స్ యొక్క పాలన ఉంది కదా, సో బ్రిటిషర్స్ ఏం చేశారంటే ఆ మసీదు యొక్క లోపలి భాగాన్ని ఆ ముస్లిమ్స్కు, వెలుపలి ప్రాంతాన్ని హిందూలో కేటాయించడం జరిగిందనమాట. అయితే అట్లా మనకు నైన్టీన్ ఫార్టీ నైన్ కనుక చూసినట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్ ఇయర్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి, ఎందుకంటే మనకు ఇది గుర్తుండాలంటే స్టోరీ గుర్తుండాలంటే ఈ ఇయర్ మనకు చాలా గుర్తుండాలి. సో నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏం జరుగుతుందంటే ఈ మసీదు లోపల రాముడి యొక్క విగ్రహం బయటపడడం జరుగుతుంది అనమాట. అయితే దీనికి సంబంధించి ముస్లింలు ఆందోళన వ్యక్తం చేస్తారు. సో దీంతో అక్కడ హిందూ ముస్లిమ్స్ మధ్య గొడవలు జరుగుతాయని చెప్పేసి సో ఆ మసీదును ఒక వివాదాస్పద ప్రాంతంగా ప్రకటించి ఆ మసీదుకు తాళం వేయడం జరుగుతుంది. ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ నైన్లో జరుగుతుంది ఈ సంఘటన, forty nine or forty eight, ఓకేనా, ఈ మధ్య ప్రాంతంలో జరుగుతుంది. సో తర్వాత మనకు నైన్టీన్ ఫిఫ్టీలో ఏం జరిగిందంటే ఎవరైతే ఈ మసీదు లోపల బయటపడినటువంటి ఈ రామ్లల్లా, ఓకేనా, బాలరాముడి యొక్క విగ్రహానికి పూజలు చేసేందుకు మాకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి సో ఈ ఫైజాబాద్ సివిల్ కోర్టులో రెండు పిటిషన్లు దాఖలు చేస్తారనమాట. సో తర్వాత మనకు నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో మరొక పిటిషన్ కూడా మనకు ఈ నిర్మోహి అకాడమీ వాళ్ళు మూడో పిటిషన్ కూడా దాఖలు చేస్తారు. అయితే మళ్ళీ నైన్టీన్ సిక్స్టీ వన్లో ఏం జరుగుతుందంటే సో ముస్లిమ్స్ ఏం చేస్తారంటే మసీదు లోపల ఈ రామ్లల్లా విగ్రహాన్ని తొలగించాలని కోరుతూ వీళ్ళు ఎవరైతే మనకు యూపీ సున్నీ వక్ఫ్ బోర్డు ఉంటుంది, సో వాళ్ళు కోర్టుకు వెళ్తారనమాట. సో ఇది అక్కడ జరిగినటువంటి సంఘటన. తర్వాత మనకు ఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఏం జరుగుతుందంటే సో ఈ మసీద్ యొక్క తలుపులు తెరవాలని, సో మస్ దానిలో హిందువులు పూజలు చేసుకునేట్టు చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి ఈ ఫైజాబాద్ కోర్టు అనేటువంటిది, అంటే డిస్టిక్ కోర్టు, అది జిల్లా కోర్టు, సో ఎయిటీ సిక్స్లో తీర్పునిస్తుంది అనమాట. సో దీని తర్వాత మనకు జరిగినటువంటి ముఖ్య సంఘటన ఏంటంటే ఈ నైన్టీన్ నైంటీ టూ బాబ్రీ మసీద్ కూల్చివేత అనమాట. అయితే ఇక్కడ మనకు నైన్టీన్ నైంటీలో మరొక సంఘటన కూడా జరుగుతుంది. నైన్టీన్ నైంటీలో మనం గుర్తుంచుకోవాల్సిన సంఘటన ఏంటంటే ఎల్కే అద్వానీ నేతృత్వంలో ఈ రామ మందిర రథయాత్రను చేపడతారు అనమాట ఎల్కే అద్వానీ గారు. సో ఇది కూడా ఇంపార్టెంట్, ఇది మన ప్రీవియస్ అడిగిన సందర్భాలనే ఎల్కే అద్వానీ రథయాత్రను కూడా చేపడతాడు. సో ఇతని యొక్క ఆత్మకథ ఏంటని చెప్పేసి ఒకసారి అడిగారు. ఇది ఎల్కే అద్వానీ యొక్క ఆత్మకథ my nation my life రెండు వేల ఎనిమిదిలో ఈ ఆత్మకథ అనేది రాయడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి. ఇతను ఎల్కే అద్వానీ మనకు బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో బీజేపీ అనేటువంటి మనకు నైన్టీన్ ఎయిటీలో ఏర్పడ్డది. పంతొమ్మిది వందల ఎనభైలో మనకు ఈ బీజేపీ అనేది ఏర్పడ్డది. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో మొదటిసారిగా రెండు సీట్లతోటి వీళ్ళ యొక్క ప్రస్థానం స్టార్ట్ అయింది. సో ఇప్పుడు మనం చూసినట్లయితే రెండు సార్లు గవర్నమెంట్ కూడా ఫామ్ చేయడం జరిగిందనమాట. ఓకేనా. అదేవిధంగా ఈ అయోధ్యలో మనకు పురావస్తు విభాగం ఎప్పుడు వీటికి సంబంధించినటువంటి తవ్వకాలు జరిపిందంటే సో ఇది మనకు nineteen seventy six seventy seven ప్రాంతంలో ఈ తవ్వకాలు జరిపింది అనమాట. ఓకేనా. బీబీ లాల్ నేతృత్వంలో జరిపింది. ఇదంతా దీనికి సంబంధించినటువంటి నైన్టీన్ నైన్టీ టూ ముందు ఉన్నటువంటి హిస్టరీ. ఒకసారి మీకు ఒక స్టోరీలా గుర్తుంటుందని చెప్పేసి చెప్పాను. వీటికి సంబంధించి పెద్దగా మనం క్వశ్చన్స్ అడగకపోవచ్చు. సో మనకి నైన్టీ టూ తర్వాత జరిగినటువంటి సంఘటనలపైన మనకి ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతారు. సో ఇంతకుముందు కూడా మనకు అదే రకంగా అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇది దీనికి సంబంధించినటువంటి హిస్టరీ. ఇక నెక్స్ట్ మనం క్వశ్చన్ రూపంలో ఏం జరిగి ఏం జరిగిందని చూద్దాం. ఇక్కడ సెకండ్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే క్రింది వాటిలో సరి అనేవి గుర్తించండి అని చెప్పేసి అంటున్నాడు. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ కనుక చూసినట్లయితే బాబ్రీ మసీదును కూల్చివేసేటువంటి సమయంలో భారతదేశ ప్రధానిగా చేస్తున్నటువంటి వ్యక్తి పివి నరసింహారావు అని చెప్పేసి అంటున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఆ నైంటీ టూ ప్రాంతంలో మనకు పివి నరసింహారావు గారు భారత ప్రధానిగా చేస్తున్నటువంటి వ్యక్తి అన్నమాట. ఓకేనా. ఇక నెక్స్ట్ సెకండ్ ఏమంటున్నాడు, ఈ సమయంలో ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ సీఎం గోవింద వల్లభ్ పంత్ అంటాడు. ఇది మనకు తప్పు. సో ఈ టైంలో మనకు యూపీ సీఎంగా చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఇది కూడా ఇంపార్టెంట్ అండి, కళ్యాణ్ సింగ్. ఓకేనా. కళ్యాణ్ సింగ్ యూపీకి అప్పుడు మనకు యూపీ అనేటువంటిది మొత్తం నాలుగైదు స్టేట్లతోటి మనకు యునైటెడ్ ప్రావిన్స్ అంటాం కదా, సో ఆ రకంగా కలిసి ఉండేది అనమాట నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో. అప్పుడు కళ్యాణ్ సింగ్ సీఎంగా చేస్తున్నాడు అనమాట. సో గోవింద వల్లభ్ పంత్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మీకు ఇంతకుముందు చెప్పాను కదా, nineteen forty nine or forty eight ఈ టైంలో మనకు అక్కడ రాముని యొక్క విగ్రహం బయటపడుతుంది కదా, అప్పుడు మనకు గోవింద్ వల్లభ్ పంత్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటాడనమాట. సో ఇది యూపీ. సో మనకు నైంటీ టూలో యూపీఏ, సో నైన్ అనేది నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఈ యునైటెడ్ ప్రావిన్స్గా ఉండింది. ఇంతకుముందు మీకు నైంటీ టూ అని చెప్పాను. సో అది నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మనకు ఫార్టీ ఎయిట్ ఫార్టీ నైన్లో ఈ యునైటెడ్ ప్రావిన్సెస్గా కొన్ని రాష్ట్రాల సమూహంగా అయితే ఉండేది. ఇప్పుడు అది యూపీ చాలా రాష్ట్రాలుగా విడిపోవడం జరిగిందంట. అప్పుడు మనకు ఈ గోవింద్ వల్లభ్ పంత్ మనకి ఏదైతే యూపీకి సంబంధించి సీఎంగా చేస్తున్నటువంటి వ్యక్తి అనమాట. సో ఇక్కడ మనకు ఈ సమయంలో అంటే ఇక్కడ ఏంటి, బాబ్రీ మసీద్ కూల్చివేసే సమయంలో మాత్రం ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే కళ్యాణ్ సింగ్. ఇది మిస్టేక్ ఇచ్చారు. సో ఈ కూల్చివేత తర్వాత విచారణ కోసం నియమించినటువంటి కమిషన్ లిబర్హన్ కమిషన్ అని చెప్పేసి అంటున్నారు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి మన క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే బాబ్రీ మసీద్ కూల్చివేతపై వేసినటువంటి కమిషన్ ఏదని చెప్పేసి డైరెక్ట్గా అంటాడు. సో లిబర్హన్ కమిషన్ అనేటువంటి కమిషన్ ఇక్కడ మనకి వేయడం జరిగిందనమాట. ఓకేనా. సో ఇది గుర్తుంచుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఈ కమిషన్ సంబంధించి మనకు తీర్పు వెలువడిన తర్వాత కూడా, అంటే ఈ కూల్చివేసిన తర్వాత మనకు దీనికి సంబంధించి ముంబై, ఢిల్లీలో తీవ్రమైనటువంటి మత హింసలు చెలరేగుతాయి అన్నమాట. ఈ కూల్చివేత ఫలితంగా జరిగినటువంటి ఈ బొంబాయి ఏదైతే మనకు మహారాష్ట్రలో ఉన్నటువంటి ముంబైలో జరిగినటువంటి అల్లర్లపై వేసినటువంటి కమిషన్ వచ్చేసి శ్రీకృష్ణ కమిషన్. సో అది ఇక్కడ రెండు కమిషన్లు ఉంటాయి. ఇక్కడ ముంబైలో ముంబైలో అల్లర్ అల్లర్లపై వేసినటువంటి కమిటీ శ్రీకృష్ణ కమిటీ. సో ఈ కూల్చివేతపై వేసినటువంటి కమిటీ లిబర్హన్ కమిషన్. సో అది ఈ రెండింటికి ఉన్నటువంటి డిఫరెన్స్. ఇక్కడ వన్ అండ్ త్రీ రెండు సరి అనేది కనుక ఆప్షన్ డి అనేది దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇది దీనికి సంబంధించి నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఈ క్రింది వాటిలో సరి అయినవి అని చెప్పేసి అంటున్నాడు. సో ఇక్కడ దీంట్లో ఏవి సరి అయినవో గుర్తించండి. సో ఫస్ట్ పాయింట్ చూసినట్లయితే అయోధ్య వివాదంపై సుప్రీంకోర్టు రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన తుది తీర్పును వెలువరించింది అని చెప్పేసి అంటున్నాడు. సో ఈ అయోధ్య వివాదంపై సుప్రీంకోర్టు యొక్క ఫైనల్ తీర్పు అనేటువంటి మనకు రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన రావడం జరిగింది. సో ఇది మనకు ఫస్ట్ పాయింట్ కరెక్టే అవుతుంది. అయితే ఇంతకుముందు మీకు నైంటీ టూ వరకు చెప్పాను కదా, నైంటీ టూ నుంచి ఈ రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి సంఘటనలు ఒకసారి చూద్దాం. సో ఈ మధ్య కాలంలో మనకి ఏం జరిగిందంటే, సో ముఖ్యంగా ఈ రెండు రెండు వేల ఒకటిలో దీనికి సంబంధించి బాబ్రీ మసీద్ కూల్చివేత కేసులో మనకు అప్పుడు ఈ కళ్యాణ్ సింగ్ సహా పదమూడు మంది నిర్దోషులుగా ప్రకటిస్తారు. అప్పుడు ఉన్నటువంటి యూపీ సీఎంను ఇంకా కొంతమంది పదమూడు మందిని నిర్దోషులుగా మనకు అప్పుడు ఏది ఈ అక్కడ ఉన్నటువంటి కోర్టు అయితే ప్రకటిస్తారు అనమాట. తర్వాత మనకు ఈ నేపథ్యంలో రెండు వేల రెండులో జరిగినటువంటి ముఖ్య సంఘటన ఏంటంటే ఈ గోద్రా అల్లర్లు జరుగుతాయి. తర్వాత మనకు రెండు వేల పది రెండు వేల పది ఆ ప్రాంతంలో చూసినట్లయితే సో అలహాబాద్ హైకోర్టు అయోధ్య వివాదానికి సంబంధించి మూడు అంతులు అంటే ఒకటి బై మూడు ఉంటుంది కదా. సో ఈ మూడు వంతులటువంటి మూడు వంతులుగా విభజించి రెండు వంతుల భూమిని హిందువులకు ఇవ్వాలని చెప్పేసి ఒక వంతు వక్స్ బోర్డుకి ఇవ్వాలని చెప్పేసి తీర్పునిస్తుంది. ఎప్పుడు ఇది రెండు వేల పదిలో జరిగినటువంటి. సో ఓకేనా. అయితే ఈ రెండు వేల పదకొండులో ఏం జరుగుతుందంటే ఈ అలహాబాద్ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో స్టే విధిస్తారు. ఇక్కడ ఇచ్చినటువంటి రెండు వేల పదకొండులో పదిలో ఇచ్చినటువంటి తీర్పు పైన రెండు వేల పదకొండులో మళ్ళీ దానిపైన స్టే వస్తుంది. సో అది మళ్ళీ మళ్ళీ రెండు వేల పదిహేడులో మనకు సుప్రీం సో ఈ రెండు వేల పదిహేడులో మనకు ఈ మధ్యవర్తిత్వం ద్వారా సమస్యను పరిష్ పరిష్కరించుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చెప్తుంది. సో దాని తర్వాత మనకు ఫైనల్గా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్ తొమ్మిదిన దీనికి సంబంధించినటువంటి పూర్తి తీర్పును మనకంటే ఫైనల్ తీర్పును సుప్రీంకోర్టు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు ఈ మళ్ళీ నైంటీ టూ నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి సంఘటనలు. సో ఇక్కడ ఫస్ట్ పాయింట్ కరెక్టే. అయితే ఇక్కడ సెకండ్ ఏమంటున్నాడు, ఈ తీర్పులో భాగంగా రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల భూమిని రామ్ జన్మభూమి ట్రస్ట్కి ఇవ్వాలని చెప్పిందని చెప్పేసి చెప్తున్నాడు ఈ తీర్పులో ఒక పాయింట్. ఇంకా సెకండ్ ఏమంటున్నాడు, ఐదు ఎకరాల భూమిని ఉత్తరప్రదేశ్ ఈ సున్నీ సెంట్రల్ వక్ఫ్ బోర్డుకు మసీదు నిర్మాణం కోసం ఇవ్వాలని ఆదేశించింది అంటున్నాడు. ఎస్, ఈ రెండు కరెక్ట్. ఈ తీర్పు యొక్క ముఖ్యాంశాలు ఇవన్నమాట, వీటిని గుర్తుంచుకోవాలి. ఓకేనా. సో ఇక్కడ ఈ రెండు ఇక్కడ ఇది ఈ అయోధ్య వివాదం అనేటువంటిది ఎన్ని ఎకరాలకు సంబంధించిన వివాదం అని చెప్పేసి కూడా అడుగుతాడు. రెండు పాయింట్ ఏడు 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 ఎకరాలకు సంబంధించినటువంటి డిస్ప్యూట్ అనమాట. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది మనకు డైరెక్ట్గా కూడా బిట్ ఫ్రేమ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది గుర్తుంచుకోండి. ఎప్పుడు తీర్పు కూడా ఎప్పుడు వచ్చింది అనేది కూడా ఇంపార్టెంట్. సో దీనిలో ఉన్నటువంటి ఈ పాయింట్స్ మనకు డైరెక్ట్గా కూడా క్వశ్చన్స్ అడగవచ్చు. సో వీటిని ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఇక్కడ ఇవ్వబడినటువంటి అన్నీ కరెక్టే కనుక ఆప్షన్ ఏ అనేది దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. కొంచెం నేను టైం తీసుకున్నా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒక ఫస్ట్ ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ ఇలా ఉంటాయి, మిగతా అన్ని మనకు ఈజీగా క్వశ్చన్ అండ్ ఆన్సర్ రూపంలో ఉంటాయి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ మనకు ఈ అయోధ్య పట్టణం ఈ క్రింది ఏ నది ఒడ్డున కలదు అని చెప్పేసి అంటున్నాడు. సో గోదావరి, గంగా, సరయు, తపతి అని చెప్పేసి అంటున్నాడు. ఆన్సర్ చూసినట్టయితే మనకు సరయు నది ఒడ్డున ఉండడం జరిగింది. ఓకేనా. సో ఈ అయోధ్య అనేటువంటిది ఇక్కడ యూపీలో ఉండేటువంటి ఒక ప్రాంతం. యూపీలో ఉన్నటువంటి ఫైజాబాద్, మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఫైజాబాద్ జిల్లాలో మనకి అయోధ్య అనేటువంటిది ఉంటుంది. సో సరయు నది ఒడ్డున ఉండడం జరుగుతుంది అనమాట. సో ఇది గుర్తుంచుకోండి. సో ప్రజెంట్ యూపీ సీఎం ఎవరు, యూపీ గవర్నర్గా ఎవరున్నారని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్, ఇది మనకు అడగడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో అయోధ్య తీర్పులో భాగంగా తీర్పునిచ్చినటువంటి ఐదుగురు జడ్జిల ధర్మాసనంలో లేని ఈ క్రింది వ్యక్తిని గుర్తించండి అని చెప్పేసి అంటున్నాడు. సో మనకు తీర్పు అనేది రెండు వేల పంతొమ్మిది ఏది నవంబర్ తొమ్మిదిన తీర్పు వచ్చింది కదా. సో అప్పుడు తీర్పునిచ్చినటువంటి ఐదుగురు సభ్యుల యొక్క ధర్మాసనంలో లేనటువంటి క్రింది వ్యక్తి అంటున్నాడు. సో రంజన్ గొగోయ్, డివై చంద్రచూడ్, అబ్దుల్ నజీర్, అదేవిధంగా కేశవ పరశరణ్ అని చెప్పేసి అంటున్నాడు. సో దీనిలో లేనటువంటి వ్యక్తి ఎవరంటే మనకు ఈ కేశవ పరశరణ్ అనేటువంటి వ్యక్తి ఈ ఐదుగురు సభ్యుల ధర్మాసనంలో లేరన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ముగ్గురు ఉన్నారు. సో ఇతను దీనికి నేతృత్వం వహించారు. రంజన్ గొగోయ్ నేతృత్వంలో ఈ బెంచ్కి ఇతనే నాయకత్వం వహించినటువంటి వ్యక్తి అనమాట రంజన్ గొగోయ్. సో రంజన్ గొగోయ్ ఏ రాష్ట్రానికి సంబంధించిన వాడైనా మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ప్రజెంట్ ఇక్కడ మనకి ఇలా ముగ్గురికి ఒక ప్రజెంట్ కూడా వీళ్ళకి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. రంజన్ గొగోయ్ ప్రజెంట్ మనకు రాజ్యసభకు నామినేటెడ్ ఎంపీగా అయితే ఉండడం జరిగింది. ఇక డివై చంద్రచూడ్ కూడా ఉన్నాడు. సో ప్రజెంట్ మనకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. సో ఎన్నో ప్రధాన న్యాయమూర్తి అని మీరు కింద కామెంట్ చేయండి. అబ్దుల్ నజీర్ కనుక చూసినట్లయితే సో ప్రజెంట్ మనకు చూసినట్లయితే ఏపీకి గవర్నర్గా చేస్తున్నటువంటి వ్యక్తి. సో వీళ్ళు అప్పుడు దీంట్లో ఉన్నటువంటి సభ్యులు. ఇంకా వీళ్ళే కాకుండా మరొక ఇద్దరు సభ్యులు ఎవరంటే ఈ శరద్ అరవింద్ బాబ్డే అనేటువంటి వ్యక్తి. ఓకేనా, వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి, శరద్ అరవింద్ బాబ్డే, దాని తర్వాత అశోక్ భూషణ్ అశోక్ భూషణ్. సో వీళ్ళిద్దరు, వీళ్ళ ముగ్గురు, మొత్తం ఐదుగురు సభ్యుల యొక్క ధర్మాసనం ఇది యునానమస్గా తీర్పిచ్చారనమాట. సో మొత్తం అందరూ ఒకటే తీర్పుని ఇవ్వడం జరిగిందనమాట. అదే ఇంతకుముందు మనం చూసినట్టు తీర్పు సంబంధించి బిఫోర్ క్వశ్చన్లో మనం చూసాం. సో ఇది ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం. సో దీనికి సంబంధించి మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే ప్రధాని మోడీ ఈ క్రింది ఏ సంవత్సరంలో అయోధ్య రామాలయానికి సంబంధించినటువంటి భూమి పూజ చేశారంటున్నాడు. ఓకేనా, ఈ తీర్పు వెలువడిన తర్వాత మనకు అయోధ్యలో సో రామాలయానికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం జరిగింది. అది ఎప్పుడు అంటున్నాడు. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదు, రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేను, రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిది, రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఐదు. ఆన్సర్ కనుక చూసినట్లయితే మనకు ఆప్షన్ ఏ. సో రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున మనకు మోడీ గారు దీనికి సంబంధించినటువంటి భూమి పూజ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో మోడీ అదేవిధంగా మనకు ఆర్ఎస్ఎస్ అధినేత అయినటువంటి మోహన్ భగ భగత్ కావచ్చు, అదేవిధంగా వీళ్ళంతా దీనిలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో నలభై కేజీల వెండి ఇటుకతోటి ఈ పునాది వేయడం జరిగిందనమాట. ఇది కూడా గుర్తుంచుకోండి. సో అదే రోజున దీని యొక్క ఆవరణంలో పారిజాత మొక్కను కూడా మనకు మోడీ గారు అయితే నాటడం జరిగిందనమాట. ఇవి కూడా మనకు ఒకవేళ డిఫికల్ట్గా అడగాలనుకున్నప్పుడు ఇటువంటి పాయింట్స్ కూడా అక్కడ యాడ్ చేస్తాడు. సో ఇది దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఇంకా ఇదే రోజున మనకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున కనుక చూసినట్లయితే, సో ఆగస్టు ఐదు సేమ్ దీనికి వన్ ఇయర్ బ్యాక్ కూడా మనకు ఒక ఇంపార్టెంట్ సంఘటన జరిగింది. ఏది త్రీ సెవెంటీ ఆర్టికల్ యొక్క రద్దు అనేటువంటి జరిగింది. ఓకే, ఇది కూడా మీకు ఇక్కడ ఈజీగా గుర్తుంటుందని చెప్పి చెప్తున్నాను. వన్ ఇయర్ బ్యాక్ అనమాట. కరెక్ట్ వన్ ఇయర్ బ్యాక్ మనకు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు జరిగింది. దీని ద్వారా మనకు జమ్మూ కాశ్మీర్ డివైడ్ చేసి రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా లడాక్ అండ్ జమ్మూ కాశ్మీర్గా డివైడ్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా. సో ఆల్రెడీ మనం ఇంతకుముందు ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన దీనికి సంబంధించిన తీర్పు అయితే రావడం జరిగింది. సో ఇక ఇవి ఈ వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ డేట్లు గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే అయోధ్య రామాలయ నిర్మాణానికి సంబంధించి క్రింది వాటిలో సరి అయినవని చెప్పేసి అంటున్నాడు. సో ఇక్కడ మనం ఫస్ట్ పాయింట్ చూసినట్లయితే అయోధ్య ప్రధాన ఆలయాన్ని మనకు ఎల్ఐఎన్టీ కం ఎల్ఐఎన్టీ అనేటువంటి కంపెనీ నిర్మించగా ఇతర నిర్మాణాలను టాటా కన్సల్టెన్సీ నిర్మిస్తుందని చెప్పేసి అంటున్నాడు. సో దీని దీని యొక్క నిర్మాణం ఇంకా జరుగుతుంది, ఇంకా కంప్లీట్గా కాలేదు. సో నెక్స్ట్ ఇయర్ వరకు ఇది మొత్తం కంప్లీట్గా పూర్తయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇది మనకు ఫస్ట్ పాయింట్ కరెక్టే. ఎల్ అండ్ టీ అనే కంపెనీ నిర్మిస్తుంది అనమాట, అంటే ప్రధాన ఆలయాన్ని. సో ఇతర నిర్మాణాలు ఉంటాయి కదా, దానిలో మనకు టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ అనేటువంటి దీన్ని నిర్మిస్తున్నారు. సో ఇది ఫస్ట్ది కరెక్టే. ఆలయ ఆర్కిటెక్చర్ ఇది ఇంపార్టెంట్ అండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఆర్కిటెక్చర్ వచ్చేసి మనకు చంద్రకాంత్ సోంపుర, అదేవిధంగా నిఖిల్ సోంపుర, ఆశీష్ సోంపుర. సో ఇక్కడ మనకి చంద్రకాంత్ సోంపుర యొక్క కొడుకులే వీళ్ళిద్దరు అనమాట, నిఖిల్ అండ్ ఆశీష్. సో వీళ్ళు దీన్ని నిర్మిస్తున్నట్టు అంటే దీనికి ఆర్కిటెక్చర్ చేస్తున్నటువంటి వ్యక్తులు. సో వీళ్ళు ఇప్పటికీ మనకు భారతదేశంలో చాలా నిర్మాణాలు చేపట్టినటువంటి వ్యక్తులు అనమాట. సో ఇది సెకండ్ది కూడా మనకు కరెక్టే. వీళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరు ఈ చంద్రకాంత్ సోంపుర అనేటువంటి వ్యక్తి. ఇక నెక్స్ట్ ఏమంటున్నాడు, ప్రధాన ఆలయం తలుపులతో పాటు ఇతర తలుపులను నిర్మించేటువంటి కాంట్రాక్టు హైదరాబాద్కు చెందినటువంటి అనురాధ టింబర్ డిపో వారు దక్కించుకున్నారని చెప్పేసి అంటున్నాడు. ఎస్, ఇది కూడా మనకు కరెక్టే. సో మన హైదరాబాద్ సంబంధించినటువంటి అంశం ఉంది కనుక వీటిని గుర్తుంచుకోండి, కొంచెం మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. హైదరాబాద్కు సంబంధించిన వారు ఈ ప్రధాన ఆలయ తలుపులతో పాటు ఇతర తలుపులను కూడా వీళ్ళే నిర్మించడం జరిగిందనమాట. సో ఇక్కడ ఈ మూడు కరెక్టే కనుక ఆప్షన్ ఏ అనేది దీనికి సంబంధించి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇది మనకు నిర్మాణానికి సంబంధించి. ఇంకా మనకు ఒక మూడు నాలుగు క్వశ్చన్స్ నిర్మాణం పైన తీసుకున్నాం. సో అక్కడ ఇంకా దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో అయోధ్య రామాలయ నిర్మాణానికి సంబంధించి క్రింది వాటిలో సరికానిది అంటున్నాడు, తప్పుగా ఏది ఇచ్చారని చెప్పేసి అంటున్నాడు. సో నిర్మాణ విస్తీర్ణం వచ్చేసి యాభై ఏడు వేల నాలుగు వందల చదరపు అడుగులు అని చెప్పేసి అంటున్నాడు, విస్తీర్ణం మొత్తం అన్నమాట. యాక్చువల్గా ఇది మన కరెక్టే. సో దీని యొక్క ఆలయ విస్తీర్ణం కనుక చూసినట్లు చూసినట్లయితే మనకు రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల్లో చేపట్టారు. అంటే మూడు అంతస్తుల్లో రెండు పాయింట్ ఏడు ఏడు ఎకరాల్లో ఉంటుందన్నమాట. ఓకేనా. అయితే దీని యొక్క విస్తీర్ణం టోటల్ చదరపు అడుగులో కనుక చూసినట్లయితే యాభై ఏడు వేల నాలుగు వందల చదరపు అడుగులు అనేటువంటిది ఉంటుంది మొత్తం ఆలయానికి సంబంధించి. ఓకేనా. సో ఇది మనకు కరెక్టే. సో ఆలయం యొక్క పొడవు మూడు వందల అరవై అడుగులు, వెడల్పు రెండు వందల ముప్పై ఐదు అడుగులు అని చెప్పేసి అంటున్నాడు. ఎస్, ఇది కూడా మనకు కరెక్టే. సో పొడవు వెడల్పులు ఇవి. అదేవిధంగా ఈ ఆలయం వచ్చేసి అష్టభుజి ఆకారంలో, అంటే ముఖ్యంగా గర్భగుడి నిర్మాణం అనేటువంటిది మనకు ఎట్లా ఉంటుందంటే అష్టభుజి ఆకారంలో ఉండడం జరుగుతుంది. ఎస్, ఇది మనకు కరెక్టే. సో ఇది తప్పు ఇచ్చారు. సో గర్భగుడిలో ఉన్నటువంటి బాలరాముని యొక్క విగ్రహం యొక్క ఎత్తు ఇది మనకు మిస్టేక్ ఇచ్చాడు. సో ఇది ఇరవై ఐదు అంగుళాలు కాదు, యాభై ఒక్క అంగుళాలు. ఇది ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఏదైతే మనకు బాలరాముడు ఉన్నారు కదా, సో ఆ విగ్రహం యొక్క ఎత్తు వచ్చేసి యాభై ఒక్క అంగుళాలు. సో గర్భగుడి యొక్క నిర్మాణం కూడా ఇంపార్టెంట్. ఇది అష్టభుడి అష్టభుజి ఆకృతిలో ఉండడం జరిగింది. ఈ రెండింటిని మనకు డైరెక్ట్గా కూడా బిట్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకునేటువంటి ఐటమ్ చేయండి. ఇక ఆలయం యొక్క శిఖరం ఎత్తు, ఇక్కడ మనకు ఇవన్నీ ఇచ్చారు కనుక శిఖరం యొక్క ఎత్తు కనుక చూసినట్లయితే నూట అరవై ఒక్క అడుగులు అనేటువంటిది ఆలయం యొక్క శిఖరం యొక్క ఎత్తు కింద మనకు దీనికి సంబంధించి అయితే మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకేనా. సో ఇవి దీనికి సంబంధించి రామ మందిరం యొక్క కాంప్లెక్స్ మొత్తం విస్తీర్ణం కనుక చూసినట్లయితే నూట పది ఎకరాలు. ఓకేనా. ఆలయంకి సంబంధించి రెండు పాయింట్ ఎకరాలు, కాంప్లెక్స్కి సంబంధించి చూసినప్పుడు మొత్తం నూట పది ఎకరాలు అనేటువంటిది ఉంటుందంట. సో దీని యొక్క ఎస్టిమేటెడ్ బడ్జెట్ పద్దెనిమిది వందల కోట్లు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది దీనికి సంబంధించి ఆలయానికి సంబంధించి. ఓకేనా. నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూద్దాం దీనికి సంబంధించినటువంటిది. సో అయోధ్య బాలరాముని యొక్క విగ్రహం యొక్క రూపకర్త ఎవరు అని చెప్పేసి అంటున్నాడు. ఓకేనా. సో ఇంతకుముందు చూసాం కదా, సో యాభై ఒక్క అంగుళాలని చెప్పేసి అని చెప్పేసి అన్నాం కదా. సో దానికి సంబంధించినటువంటి రూపకర్త ఎవరు అంటున్నాడు. సో అరుణ్ యోగిరాజా, నృత్య గోపాల్ దాస, చంద్రకాంత్ సోంపురన, పైవారందర. సో మీకు ఇంతకుముందు చెప్పాను చంద్రకాంత్ సోంపుర అనేటువంటి వ్యక్తి ఆర్కిటెక్చర్. సో ఇతను కాదు. ఓకేనా, ఇతను ఆర్కిటెక్చర్. సో నృత్య గోపాల్ దాస్, సో ఇది కూడా మీకు క్వశ్చన్ రూపంలో అడగవచ్చు, నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇతను మనకు ఈ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రానికి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారన్నమాట. ఓకేనా. ఇది రెండు వేల ఇరవైలోనే మనకి ఇది ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై మనకు ఏ దీన్ని భూమి పూజ చేసేదానికంటే ముందే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. ఈ నిర్మాణం కోసం ఈ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. దానికి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తే ఈ నృత్య గోపాల్ దాస్. ఇది కూడా ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి, డైరెక్ట్గా కూడా క్వశ్చన్స్ అడగవచ్చు. ఓకేనా. ఇతను ట్రస్ట్ చైర్మన్. ఓకేనా, అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి, ట్రస్ట్ చైర్మన్. ఇక ఆన్సర్ వచ్చేసి మనకు అరుణ్ యోగిరాజ్, ఇతను మైసూరుకు సంబంధించినటువంటి వ్యక్తి. సో మనకు బాలరాముని యొక్క విగ్రహ రూపకర్త కింద ఇతను చెప్తారు. సో ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఆ పేరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు అయోధ్య రామ మందిర్ యొక్క నిర్మాణ శైలి అని చెప్పేసి అంటున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఏ శైలిలో నిర్మించారు అని చెప్పేసి అంటున్నాడు. వేసర శైలియా, నగర శైలియా, ద్రవిడ శైలియా, పైవన్య. సో ఇది వచ్చేసి మనకు నగర శైలి నిర్మాణాన్ని పోలి ఉంటుంది. సో ఈ నగర శైలి అంటే ఏంటిది, వేసర, ద్రవిడ అనేది నేను నెక్స్ట్ క్వశ్చన్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకు వార్తల్లో ఉంది కనుక ఇది హిస్టరీ బేస్డ్ క్వశ్చన్ కూడా అడగవచ్చండి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. వీటికి సంబంధించి నేను నెక్స్ట్ క్వశ్చన్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఇది మనకు నగర శైలి. మనకు భారతదేశంలో ఈ వేసర, నగర, ద్రవిడ అని చెప్పేసి మూడు రకాల శైలులు కనబడతాయి మన కట్టడాలకు సంబంధించి. అవేంటనేది మీకు నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఇక్కడ మన నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే క్రింది వాటిలో సరి అయినవి గుర్తించండి అంటున్నాడు. సో ఈ నగర శైలి గుప్తుల కాలంలో ప్రారంభమైంది, ఇది ఎక్కువగా ఉత్తర భారతదేశంలో కనబడుతుందని చెప్పేసి అంటున్నాడు. ఎస్, ఇది మనకు కరెక్టే అనమాట. సో మనకు నగర శైలి అంటే ఎట్లుందంటే గోపురం అనేది ఇట్లా ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైతే రామ జన్మభూమికి సంబంధించిన చూస్తున్నాం ఇలా ఉంటుంది. సో అదేవిధంగా ఈ ద్రవిడ శైలికి సంబంధించి కనుక చూసినట్లయితే ఒక విమానం ఆకృతిలో మనకు ఇలా ఇట్లా శిఖరం అంటాం చూసినా ఇట్లా ఉంటుంది అనమాట. సో దీనికి దానికి డిఫరెన్స్ మీకు ఆల్రెడీ దీనికి సంబంధించి మీరు హిస్టరీలో చదివే ఉంటారు. సో ఇది మనకి ఎవరి కాలంలో వచ్చింది? గుప్తుల కాలంలో రావడం జరిగింది. ఇది ఉత్తర భారతదేశంలో ఎక్కువ కనబడుతుంది, గుర్తుంచుకోండి. సో ఇది నగర శైలి. సో ఇక్కడ దీనిలో ఎట్లుందంటే ఒక ప్లాట్ఫామ్ మీద నిర్మాణం ఉంటుంది అంటారు. మీరు ఇప్పుడు చూసినట్లయితే అయోధ్య రామ మందిరం చూసినట్లయితే కింద ఒక ప్లాట్ఫామ్ వస్తుంది. ఈ ప్లాట్ఫామ్ మీద మనకు టెంపుల్ నిర్మించారు. మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేసినట్లయితే తెలుస్తుంది. సో ప్లాట్ఫామ్ మీద దీని యొక్క నిర్మాణం ఉంటుంది. సో ఒకసారి మీరు ఇక్కడ చూడవచ్చు, మీకు ఇక్కడ ఇమేజ్ కూడా చూపిస్తున్నాను నేను. సో ఈ రకంగా ఉంటుంది అన్నట్టు. ఇట్లా ప్లాట్ఫామ్ మీద మొత్తం మనకి టెంపుల్ అనేటువంటిది కట్టడం జరిగింది. సో ఈ రకంగా ఉంటుంది మనకు నగర శైలిలో. సో ఇక్కడ టెంపుల్ యొక్క గోపురం అనేటువంటిది సో ఇట్లా ఉండడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఒక ప్లాట్ఫామ్ మీద మనం కంప్లీట్గా ఈ టెంపుల్ కట్టడాన్ని మనం ఈ నగర శైలి అని ఇది ముఖ్యంగా మనకి ఎక్కడ చూస్తాం, ఉత్తర భారతదేశంలో బా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి నిర్మాణాలు ఈ రకంగా అయితే ఉంటాయి. సో అది గుర్తుంచుకోండి. ఫస్ట్ ఇది మనకు కరెక్టే. ఇక సెకండ్ ఏమంటున్నాడు, ఇంకా దీనిపైన మనం ఇంతకుముందు చెప్పాను కదా శిఖరం అనేటువంటిది ఉంటుంది, కొలను ఉండదు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, నగర శైలిలో కొలను ఉండదు. ఇప్పుడు మీరు ఇక్కడ అయోధ్యలో చూసినట్టయితే కొలను అనేటువంటి మనకు కనబడదు అనమాట. ఓకేనా. సో దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాలు. ఇక ద్రవిడ శైలి పల్లవుల కాలంలో ప్రారంభమైంది. దీని దీన్ని అత్యుత్తమ స్థాయికి తీసుకువెళ్ళినటువంటి వాళ్ళు చోళులు. ఓకేనా. ఇది మనకి ఎక్కడ ఎక్కడ కనబడుతుంది, ఇది దక్షిణ భారతదేశంలో కనబడుతుంది. ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ద్రవిడ శైలి పల్లవుల కాలంలో అత్యుత్తమ స్థాయికి వచ్చేసి మనకు చోళుల కాలంలోకి రావడం జరిగిందనమాట. సో ఇది భూమిపైన చేస్తారు. ఇంతకుముందు చెప్పినట్టు ఎటువంటి ప్లాట్ఫామ్ ఉండదు, డైరెక్ట్గా భూమిపైన దీని యొక్క నిర్మాణం అనేటువంటిది మనకు ఉంటుంది అనమాట. సో ఇది దానికి దీనికి ఉన్న డిఫరెన్స్. దీనికి కూడా గోపు దీనికి ఇక్కడ దీన్నేమో శిఖరం అంటాం, ఇక్కడ దీన్ని గోపురం అంటాం అనమాట. ఇక్కడ గోపురం ఉంటుంది, సో ఇక్కడైతే శిఖరం ఉంటుంది. ఓకేనా. ఇక్కడ శిఖరం కనబడుతుంది, ఇక్కడ గోపురం ఉంటుంది. దీని యొక్క డిఫరెన్స్ గుర్తుంచుకోండి, క్వశ్చన్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక వేసర శైలి పశ్చిమ చాళుక్యుల కాలంలో ప్రారంభమైంది. సో ఇది కరెక్టే. సో ఇవి రెండు అన్నమాట. ముఖ్యంగా వేసర శైలి ఎక్కడ చూస్తామంటే మనకు ఈ హొయసల యొక్క కట్టడాలు ఉన్నాయి కదా, ఓకేనా, పట్టడకలు అని చెప్పేసి రీసెంట్గా వీరికి యునెస్కో వారసత్వ గుర్తింపు కూడా వచ్చింది. సో అవి మనకు ఈ వేసర శైలికి బెస్ట్ ఎగ్జాంపుల్ కింద చూడవచ్చు. పశ్చిమ చాళుక్యుల టైంలో చూస్తాం. ఇవి రెండు కలిసి ఉంటాయి అనమాట. దీన్ని రెండింటిని మిక్స్ చేసి కడతారు, రెండు రకాలుగా ఉంటాయి. ముఖ్యంగా మీరు కాకతీయులకు సంబంధించి మనం వెయ్యి స్తంభాల గుడి చూసింది అనుకోండి, ఈ వెయ్యి స్తంభాల గుడి అనేటువంటి సేమ్ మనకు అట్లనే కనబడుతుంది అనమాట, రెండు రకాలుగా కనబడుతుంది అనమాట. సో ఇక్కడ మూడు కరెక్టే గుర్తుంచుకోండి. నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో బిట్ మనకు హిస్టరీ బేస్డ్ కూడా అడగడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సో అయోధ్య రాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఎప్పుడు జరిగింది అని చెప్పేసి అంటున్నాడు. సో ఇది కూడా ఇంపార్టెంట్, మనకు డేట్ అడగడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో రీసెంట్గా మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున మనకు దీనికి సంబంధించినటువంటి ప్రాణప్రతిష్ఠ అనేటువంటిది జరగడం జరిగిందనమాట. సో అంటే పన్నెండు గంటల ముప్పై నిమిష ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి మనకు దాదాపు పన్నెండు పన్నెండు గంటల నలభై నిమిషాలు ఆ మధ్యలో మనకు దాదాపుగా ఎనభై నాలుగు సెకండ్లు ఈ ప్రాణప్రతిష్ఠ జరిగిందని చెప్పేసి చెప్తారనమాట. సో ఇది మనకి ఇంకా ఆలయానికి సంబంధించినట్లయితే దీనిలో ఎటువంటి కాంక్రీట్ కానీ ఇనుము ఉపయోగించలేదన్నమాట. సో ఒకవేళ మనకు రెక్టార్ స్కేల్ పైన మనకు ఒక టెన్ పాయింట్స్ తీవ్రతోటి భూకంపం వచ్చినా కూడా ఇది కూలిపోయేటువంటి ఛాన్స్ అయితే ఉండదు. ఇరవై ఐదు ఏళ్ళ పాటు ఆలయం వాటిని తట్టుకునేటువంటి విధంగా దీన్ని నిర్మించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దీనికి సంబంధించి మనకు రాజస్థాన్ నుంచి వెళ్ళి అక్కడ మనకి ఎర్రటి ఇసుక దొరుకుతుంది కదా, సో దాన్ని కూడా దీని యొక్క నిర్మాణంలో వీళ్ళు వాడడం జరిగింది. సో ఇక్కడ మనకి ఇది కరెక్ట్ ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం ఏదని చెప్పేసి అంటున్నాడు. సో ఇక్కడ మనకు అయోధ్య రామాలయమా, అంగ్కోర్ వాటా, లేకుంటే రంగనాథ స్వామి ఆలయమా, వైష్ణవి దేవి ఆలయమా? సో ఆన్సర్ కనుక చూసినట్లయితే ప్రపంచంలో మనకు అంగ్కోర్ what, ఇది కాంబోడియాలో ఉన్నటువంటిది, ఇది మొదటిది అనమాట హిందూ దేవాలయం. ఇక సెకండ్ ఇది భారతదేశంలో మొదటిది, మొత్తం ప్రపంచంలో ఇది రెండవది అనమాట. సో ఓకేనా, భారతదేశంలో అయితే మొదటిది, సో ప్రపంచంలో రెండవ హిందూ దేవాలయం రంగనాథ స్వామి ఆలయం. సో మనకి ఇది ఇక్కడ తమిళనాడులో ఉన్నటువంటి ఈ తిరుచిరాపల్లిలో ఇది ఉండడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. ఒక తిరుచిరాపల్లిలో ఉంటుంది. రీసెంట్గా మనకు మోడీ గారు దీనికి దీని దగ్గరికి వెళ్ళడం జరిగింది. మనకి ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ముందు కూడా ఈ ఆలయాన్ని మనకు తమిళనాడులో దర్శించారు దర్శించుకోవడం జరిగింది అనమాట మోడీ గారు. ఇక ఇప్పుడు మనకి ఇది మూడవ అతిపెద్ద అవుతుంది. ఈ నిర్మాణం అంటే ఇప్పుడు కంప్లీట్ అయింది కదా. సో ఇప్పుడు ఉన్నటువంటి మనకు ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద హిందూ దేవాలయంగా మనకు ఈ ఏది మన అయోధ్య రామాలయం అనేటువంటిది చరిత్ర సృష్టించడం జరిగిందనమాట. సో ఇవి వీటికి సంబంధించి ఈ వైష్ణవి దేవి ఆలయం ఎక్కడ ఉందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సో ఇది మనకు దీనికి సంబంధించినటువంటి లాస్ట్ క్వశ్చన్. సో బాలరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ తర్వాత అయోధ్య ఆలయాన్ని క్రింది ఏ పేరుతో పిలువనున్నట్లు ప్రకటించారు? సో బాలక్రామ్ మందిర, అయోధ్య మందిర, సీతారాం సాగర, అయోధ్య ధామ్ సాగర. సో ఆన్సర్ కనుక చూసినట్లయితే మనకు బాలక్ రామ్ మందిర్గా పిలవాలని చెప్పేసి రీసెంట్గా అయోధ్య పూజారి ఈ పేరునైతే ప్రకటించడం జరిగిందనమాట. సో బాలరాముడి యొక్క విగ్రహం కనుక సో బాలక్ రామ్ మందిర్గా సో దీన్ని పిలువన్నట్టు. దీని పేరు వచ్చేసి ఇప్పుడు ఇట్లా కూడా అడుగుతారు డైరెక్ట్గా, సో ఏ పేరు పెట్టారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బాలక్ రామ్ మందిర్గా పిలువబోతున్నారు. సో ఇవి మనకు అయోధ్యానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నా ఎక్స్ప్లెనేషన్ మీకు కనుక నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇటువంటి ఎపిసోడ్స్ మనకి ఇక మీదట కరెంట్ ఇష్యూస్ అంటే ఎక్కువగా వార్తల్లో ఉన్నటువంటి టాపిక్స్ పైన మీకు ఇట్లయితే అందించడం జరుగుతుంది. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మనం పద్మ అవార్డ్స్కి సంబంధించిన దానిపైన మన ముఖ్యమైన ప్రశ్నలు కానీ లేకుంటే దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా చూసేటువంటి ఒక ప్రయత్నం అయితే చేద్దాం. సో కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.